బిడ్డలారా, శ్రద్ధగా వినండి. నేను 9 రోజులు నిరంతరంగా యుద్ధము చేసి ధర్మానికి వ్యతిరేకంగా నిల్చున్న మహిషాసురుణ్ణి సంహరించి ఇప్పుడు తిరిగి వచ్చాను. యుద్ధం ఎంత ఘోరంగా ఉంటుందో మీరు ఊహ కూడా చెయ్యలేరు. నా పాదాలు రక్తపు మడుగులపై నడిచినట్లు కనిపిస్తే, నా భుజాలు ధర్మాన్ని రక్షించే అస్త్రాల్లాగా నిచ్చెనవలే తయారయ్యాయి. ఇప్పటికే నా మనసు అలసిపోయింది. నేను కేవలం యోధురాలినే మాత్రమే కాదు, మీ తల్లిని, మీ రక్షకురాలిని. నా కన్నుల్లో యుద్ధపు వేడి ఇంకా నిలిచి ఉంది. నా హృదయం ఇప్పుడు శాంతి లభించాలని కోరుకుంటుంది. అందరూ కలిసి నాకు శాంతిని చేకూర్చండి. వేప కొమ్మలతో నన్ను ప్రేమగా గాలి వీచండి. ఆకుల తేలిక నన్ను చల్లబరుస్తుంది. వాటి స్పర్శలు నా ఆవేశం తగ్గిపోతుంది. నా ఆవేశగ్నికి వేప కొమ్మలే శాంతిని చేకూరుస్తాయి. వాటి చల్లదనం నా మనసును నెమ్మదిగా శాంతింపజేస్తుంది. ఆకుల తాకిడిలో ఉన్న మాధుర్యం నా కోపాన్ని కరిగిస్తుంది. వేప పరిమళం నా హృదయాన్ని హత్తుకుని నన్ను సాంత్వనపరుస్తుంది. సాంబ్రాణి పొగను నెమ్మదిగా వేయండి. ఆ పొగలో మీ జపం, ప్రార్థన, ప్రేమ కలిసినప్పుడు అది మేఘాల్లా నాకు శాంతిని చేకూరుస్తుంది. మీ ఆరాధన పదాలు నా గుండెకు చేరి నా యుద్ధవేడి మాయమవుతుంది. మీ ముందు నేను శాంతమవుతాను. ఈ నవరాత్రులలో మీరు పాడే ప్రతి స్తోత్రం, వెలిగించే ప్రతి దీపం, సమర్పించే ప్రతి పుష్పం అన్నీ నాకు శక్తిని ఇస్తాయి. నేను యుద్ధానికి బయలుదేరినప్పుడు మీ భక్తి గీతాలు నన్ను ఉత్తేజపరిచాయి. ఇప్పుడు అదే భక్తి నా అలసటను పోగొట్టి నన్ను విశ్రాంతికి చేర్చగలదు. మీ ఆరాధనే నా శాంతి, నా విశ్రాంతి. బిడ్డలారా, మీరు ఈ దశమిని విజయోత్సాహంగా జరుపుకోండి. అదే విజయదశమి. ఈ విజయదశమి మీకు సాధారణ పండుగ కాదు. నా విజయం అనేది మీ విజయం. నా చేతులలో రక్షించబడిన మీ గృహాలు, మీ సంతానం అందరూ ఈ విజయదశమి కాంతిలో ఆనందాహోత్సాహాలు జరుపుకోండి. ఈ దినాన్ని మీరు ఉత్సాహంగా, ఆనందంగా జరుపుకోండి. మీ ఇళ్లల్లో సుఖశాంతులు, ఆరోగ్యం, సంపద, విద్య, శక్తి, సకల అష్టైశ్వర్యాలు విస్తరించుగాక. నేను మీకు వీటినన్నీ ఆశీస్సుల్లా ప్రసాదిస్తాను. బిడ్డలారా, నన్ను పిలవండి, నన్నే స్మరించండి. నా నామస్మరణలో మీ హృదయాన్ని ఉంచండి. దుర్గే దుర్గతి హరే శరణాగత వత్సలే. ఈ నామస్మరణ మీపై నా కరుణను వర్షిస్తుందని నమ్మండి. నా రక్షక బాహువులు మీపై చిరకాలం విస్తరిస్తాయి.
గమనించండి బిడ్డలారా, నేను కేవలం యుద్ధరూపిణిని మాత్రమే కాదు, మీ సర్వరక్షకురాలినైన తల్లిని. నా శత్రు సంహారంలో కూడా మీకు ఆశీర్వాదమే ఉంది. ధర్మరక్షణలో కూడా మీకు ఐశ్వర్యమే ఉంది. నేను దయారసరూపిణిని, మీరే నా ఆత్మజులు. నా బిడ్డలారా, మీరు పాడే ప్రతి స్తోత్రంలో నేను నాట్యం చేస్తాను. మీరు వెలిగించే ప్రతి దీపంలో నా కాంతి ప్రసరిస్తుంది. మీరు చల్లే ప్రతి పుష్పంలో నా కరుణ సుగంధిస్తుంది. నేను ఎల్లప్పుడూ మీతోనే ఉంటాను. మీ కన్నీళ్లలో నేను కరుణగా నిలుస్తాను. మీ నవ్వుల్లో నేను ఆశీర్వాదంగా విరజిల్లుతాను. మీ ధైర్యంలో నేను శక్తిగా నిలుస్తాను. నా కరుణ ఎప్పటికీ మీ మీద వర్షిస్తూనే ఉంటుంది. మీరు నడిచే ప్రతి దారిలో నా కాంతి మీకు మార్గదర్శకమవుతుంది. మీరు పిలిచే ప్రతి శ్వాసలో నా నామం మీకు బలమవుతుంది. దుర్గే దుర్గతి హరే శరణాగత వత్సలే అని ఒక్కసారైనా పిలవండి. నా దయాహృదయం మీ మీద ఎల్లప్పుడూ ఉప్పొంగుతూనే ఉంటుంది.